నీతో మాట్లాడి నీకు దర్శనం ఇచ్చాడు. హల్లెలూయా. జాగ్రత్తగా నా పిల్లలతో ఆడుకోకూడదు. దేవుని పిల్లరా, దేవుని వాక్యంలో ఉన్న సత్యం. అమ్మగారికి నాకు జాబు రాక మునిపే ఆమెకు తెలిసిన విషయం ఏంటో తెలుసా? మూడు సార్లు రెండు సార్లు రాసినా రాదని. మరి టీగా ఇస్తూనే ఉంది, నిద్ర లేపుతూనే ఉంది, నేను చదువుతూనే ఉన్నాను, నీకు రాదయ్యా అంటే నేను చదవకుండా ఉండగా మూడో సంవత్సరంలో చదువుతుగా ఈ టైం అంతా వేస్ట్ ఏంటి అంటే అయ్యగారు చెప్పిన మాట ఏంటంటే, మై నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రెండు సంవత్సరాలు నువ్వు రాసినా రాదని చెప్పుకోకు, ఎందుకంటే చదవకుండా మానేస్తాడు, ఆయన నాలెడ్జి అంతా కూడా మళ్ళీ తగ్గిపోయింది. కాబట్టి నువ్వు అలా చెప్పొద్దు, దేవుడు చెప్పింది నువ్వు దాచిపెట్టేసాయి అని చెప్తే నేను చదువుతా ఉన్నా ఆ రా అంటున్నాడు వాడు, మీ ఇద్దరం క్లాస్మేట్. అదేంట్రా మరి నా నెంబర్ ఎందుకు లేదంటే, ఏమరా నువ్వు నాకు చెప్తే నా నెంబర్ ఉంది, నాకు జాబ్ వచ్చింది. వాడు నాకంటే రెండు సంవత్సరాలు సీనియర్ జాబులు. నేను చెప్తే వాడికి లెక్కలు రావు, నాకు లెక్కలు వచ్చు. మ్యాథ్స్ నేను చెప్పా, చాలా బిట్లు చెప్పా, వాడికి రైట్ అని వాడికి జాబ్ వచ్చింది. కానీ నాకు రాలే. ఎందుకు రాలే? నేను బాగా రాసిన కానీ రాలే. రెండవసారి రాసా, బాగానే రాసా, అయినా రాలే. మూడవసారి అట్టట్ట రాసా, వచ్చింది. హల్లెలూయా. బాగా రాయాల, మూడోసారి రాదని నేను అనుకున్నా, కానీ వచ్చింది. ఎందుకు? దేవుని దర్శనం తప్పిపోవటానికి లేదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవునితో మాట్లాడే అనుభవం నీకుంటే, దేవునితో మాట్లాడే అనుభవం నీకు ఉండాలి, రావాలి భక్తిలో. అది అంతేకాని ఏం జరిగిద్ది, ఏం ఏం జరిగిద్ది అంటే దేవుణ్ణి అడుగు, ఏం జరిగిద్దో ఏం జరగదో నువ్వు అడగాలి దేవుణ్ణి. దేవుణ్ణి అడిగితే దేవుడు చెప్తాడు. దేవుడు దాచుకోడు, దేవుడు చెప్తాడు. మనుషులు దాచుకుంటారు, లోకస్తులు దాచుకుంటారు, మనతో స్నేహంగా ఉన్నవాళ్ళు దాచుకుంటారు. నువ్వు పెరుగుదల వారం లేదు, నీ అభివృద్ధిని చూసి ఓర్చుకోలేరు. నువ్వు కారు కొనుక్కున్నావు అనుకో, రేపు భలే ఉందిరా అంటాడు, కానీ తర్వాత ఏమంటాడు తెలుసా, వీడికి అనవసరంగా కారు వచ్చింది, కడుపు మంట. కానీ దేవుడు అలా ఉండదు. నీకు ఒకటి ఇస్తే ఇంకోటి ఇవ్వాలని దేవుడు చూస్తాడు. నీవు ఆశీర్వాదంగా ఉండాలి అనుకుంటున్నాడు. నీవు తలగా ఉండవలన కానీ తలగా ఉండాలని కోరుకుంటు. మనం చాలా మంది మనతో ఉండళ్ళు, మనం ఎప్పుడు కూడా ఏడ్చుకుంటూ ఉండాలనే చూస్తారు. కానీ దేవుడు అలా కాదు సుమా. మన ప్రభు అయిన యేసు క్రీస్తు అలా కాదు. మనం తలగానే గొప్పగానే ఉండాలా, ఆశీర్వాద కర్మగానే ఉండాలా, దీవెన కర్మగానే ఉండాలా. అయితే ఇదంతా జరగాలంటే నువ్వు దేవునితో మాట్లాడే అనుభవంలోకి రావాలా. హల్లెలూయా.
ఆ, ఇలాంటి దర్శనాలు అమ్మగారి గురించి ఒక మచ్చుకు ఒకటి చెప్పే చాలా ఉన్నాయి, మీకు కూడా తెలుసుకోండి. జరగబోయే విషయాలు. ఇంకొక విషయం చెప్పనా అబ్బురపరిచేది, అదేంటంటే ఆమెకు ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో ఒక ఆమె వచ్చి నాకు ఐదు వందల రూపాయల నోటు కానుక పెట్టింది పలానా రోజున. అది ఐదు వందల రూపాయలు, అది కొత్త నోటు. చాలా ఎలా ఉండేది తెలుసా, మడతలు లేకుండా కొత్త సీల్ నోటు. సీల్ నోటు మీ దగ్గరకు వచ్చి మీకు కానుక పెట్టింది ఒక స్త్రీ అని చెప్పింది. ఎప్పుడంటే పలానా రోజు, వారానికి ఇదే రోజు వస్తుంది. సార్ చూద్దాం అనుకున్నాం, ఐదు రోజులు అయిపోయింది, ఆరు రోజులు, ఏడో రోజు వచ్చేసింది. నేను నేను స్కూల్ నుంచి వచ్చాను, అప్పుడు బండి లేదు, సైకిల్ మీద వెళ్ళి వచ్చాను. పల్లెర్లమూడి నుండి కూర్చున్నా. కూర్చొని ఏమన్నా ఉందమ్మా అంటే ఏదో ఉందని పెడదామని చూస్తున్నా. ఆమె గారు వచ్చారు, జాన్ పాల్ గారు అని వచ్చారు. ఇక నేను భోజనం చేయటం మానేసి ఇక ఆమెతో కాసేపు మాట్లాడినా. చిన్న ప్రార్థన చేయండి అన్నారు. ప్రార్థన చేసి అప్పుడు మాకు తెడకలు ఇల్లు, రేకులే కానీ తెడకలు కట్టాడు. ప్రార్థన చేశాక బైబుల్ తీసుకున్నాను, బైబుల్ తీసుకున్నాను, కానుక పెట్టి ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయాక అమ్మగారు బైబుల్ తీసి చూసి, జిప్పు తీసి చూసి, నోటు తీసి చూపించింది. కనీసం మడత కూడా లేదు. అప్పటికప్పుడు రా చేసి తీసుకొచ్చిన కట్టలోది ఆ ఐదు వందల రూపాయల నోటు పెట్ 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 పెట్లాడుతుంది పట్టుకుని. ఆశ్చర్యపోయింది, ఇదట జరిగింది అన్నమాట. దేవుడు నాకు చూపించాడు. హల్లెలూయా. ఇలాంటి చాలా ఉన్నాయి. నేను అప్పుడప్పుడు చెప్తూ ఎప్పుడో చెప్తుంటా కానీ చాలా ఉన్నాయి. అమ్మగారు చెప్పింది ఏంటంటే దేవునితో మాట్లాడే అనుభవం కూడా రావాలి. దేవునితో మాట్లాడే అనుభవానికి వస్తే ఆ ఆశీర్వాదము వేరుగా ఉంటుంది, వేరుగా ఉంటుంది, గొప్పగా ఉంటుంది. అందరూ నీ తలెత్తి చూడాలి నీ వైపు. దేవుని ఆశీర్వాదం అలా ఉండిద్ది, దేవుని ఆశీర్వాదం అలా ఉంటుంది.